ఈ బట్టలేనండి అన్న వాళ్ళు పంపించింది, అన్న తీసుకొచ్చి ఇచ్చిపోయింది. ఇది కోటు, షూట్ అన్నమాట. దీనికి జీన్స్ కానీ ఏదన్నా గోపి అంత పిల్లలకే పనికి వస్తుంది, చిన్న పిల్లలకే, వాళ్ళ పిల్లలు చిన్న పిల్లలే. కుర్తా లాల్చీ టైపు కదా. ఇది కూడా గోపి లాంటి గోపి అంత పిల్లలకే పనికి వస్తుంది. ఇది ఒకవేళ గోపికి ఇచ్చిన కొన్ని అనాథాశ్రమాలు ఇచ్చొద్దాం, చూసి దాన్ని ఎట్లనే. ఇది పెద్దవాళ్ళ పాయింట్, అన్నయ్య దట్టుంది. ఇది అన్నయ్య దట్టుంది, జాన్వి అన్నయ్య దట్టుంది పాయింట్. తర్వాత ఇది వైట్ ప్యాంటు, ఇది కూడా చూడండి వైట్ ప్యాంటు. మరి వైట్ ప్యాంట్ ఎవరికి ఇవ్వాలి?
రోడ్డు మీద బస్ స్టాండ్ లో
చూడండి, వాళ్ళ పిల్లలు అంట, అన్నయ్య వాళ్ళ పిల్లల షూ, కొత్త షూనే ఇది కూడా గోపి అంత పిల్లలకి సరిపోతాయి. చూడండి, 5 ఇయర్స్ 6 ఇయర్స్ పాయింట్లు ఇవన్నీ. షార్వాణి మీద పాయింట్. అంటే మా వారు క్లాస్మేటే, వాళ్ళ అన్నయ్య వాళ్ళు డిగ్రీ అయిపోయినాక మంచి జాబ్ వచ్చినాక పెళ్లి చేసుకుర్రు. మేము తొందరగా చేసుకున్నాం కదా, అందుకే మా పిల్లలు బీటెక్ పిల్లలు. ఇది కూడా గోపికి సరిపోద్ది.
వాడు ఎప్పుడూ వేసుకోలేదు బట్టలు.
ఇది షర్ట్, ఇది కోటు. ఈ కోట్లు వేసుకుంటారు ఇప్పుడు వాళ్ళు. ఇది కూడా షర్టు. ఇవి షార్ట్స్ అనుకుంటా. చూడండి, ఇవి షార్ట్స్, షార్ట్ నైట్ వేసుకోవడానికి. ఇది కూడా 5-6 ఇయర్స్ అబ్బాయిలకి అవి బాగుంటాయి. అంటే చెప్పిండు అన్నయ్య, వాళ్ళ పిల్లలు ఒకసారి రెండు సార్లు వేసుకురట, ఎక్కువ వేసుకోలేదట. ఇంకా ఇట్నే ఎవరికన్నా పేదవాళ్ళకి ఇమ్మని చెప్పిండు. ఇది కూడా మంచిగానే ఉంది, కొత్తగానే. ఇది T shirt, full hands. పిల్లలే అన్ని, వాళ్ళ పిల్లలు అంత పిల్లలే, గోపి అంత పిల్లలు.
దాని
దాని పాయింట్, ఆ కోట్ పాయింట్. షూట్ అన్నట్టు. ఎవరికి ఇవ్వాలి షూట్?
సూట్.
అదే ఎవరికి ఇద్దాం ఆ సూటు?
చూద్దాం.
నెక్కరు చూడండి, నెక్కరు. డాడీ కొన్ని కొన్ని గోపి తీసిపోయి కొన్ని అనాథాశ్రమాలు ఇచ్చారు. చూడండి, ఇవి కూడా పాయింట్లే. ఇవి అంటే వాళ్ళు అన్న వాళ్ళు ఇది చేసుకుంటారు కదా, ఏమంటారు, నవాబ్ చేసేటప్పుడు అవి ముస్లిమ్స్ గా ఏదో అంటారు కదా, నమాజ్.
నవాబ్ అన్నావు కదా.
తెలియదులే.
అది కూడా
అది కూడా అన్నదే పెద్దది. ఇది బాబుది షర్ట్. ఇది కూడా షర్టే, ఇది కూడా షర్టే, చిన్న షర్ట్, చిన్న పిల్లలకి. ఇంకింతే అండి.
లోయర్.
లోయరు. ఇవి ఇంతవరకు. ఇవి గోపికి కానీ అత్త కొన్ని అనాథాశ్రమంలో ఇచ్చి వస్తాడు. గోపికి కూడా లేవు, వాడు కూడా బట్టలు కొనేటోళ్ళు ఎవరు లేరు. కొన్ని వాడికి ఇచ్చి కొన్ని అనాథాశ్రమంలో ఇచ్చిరామంటే ఇక అక్కడ ఇచ్చి వస్తాడు. అవును, బాయ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట గంట కొట్టడం మర్చిపోవద్దు బిగులు.
Bye.
Bye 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 bye.